ప్రభువు మీతో ఉండునుగాక. మీ ఆత్మతోను ఉండునుగాక. పునీత యోహాను వ్రాసిన పవిత్ర సువిశేషంలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
యోహాను శుభవార్త 6వ అధ్యాయము 60వ వచనం నుండి 69వ వచనం వరకు. ఆయన శిష్యులలో అనేకులు ఇవి వినినప్పుడు, ఈ మాటలు కఠినమైనవి, ఎవడు వినగలడు అని చెప్పుకొనిరి. తన శిష్యులు దీనిని గురించి గొనుగుచున్నారు అని గ్రహించి యేసు, ఇది మీకు ఏవగింపుగా ఉన్నదా? అట్లయినా మనుష్య కుమారుడు తాను పూర్వమున ఉన్న స్థలమునకు ఎక్కిపోవుటను మీరు చూచినచో ఇక ఏమందురు? జీవమును ఇచ్చినది ఆత్మయే, శరీరము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. కానీ మీలో విశ్వసింపని వారు కొందరు ఉన్నారు అని పలికెను. ఆ విశ్వసింపని వారు ఎవరో, తన్ను అప్పగింపబోవాడు ఎవడో మొదటి నుండి యేసుకు తెలియును. కనుకనే తండ్రి అనుగ్రహించిననే తప్ప ఎవడును నా యొద్దకు రానేరడు అని మీతో చెప్పి తిని అని ఆయన పలికెను. ఇందువలన ఆయన శిష్యులలో అనేకులు ఆయనను విడిచి వెళ్ళి మరెన్నడూను ఆయనను వెంబడింపరైరి. అప్పుడు యేసు తన 12 శిష్యులతో, మీరును వెళ్ళిపోయేదరా అని అడుగగా, సీమోను పేతురు, ప్రభు, మేము ఎవరి యొద్దకు పోయేదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు. మేము విశ్వసించితిమి, నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడవు అని గ్రహించితిమి అనేను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక.
ఆమేన్.
ప్రియా స్నేహితులారా, మన కథోలికులను ఇతర సంఘాల వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తుంటారు.
వారు విమర్శిస్తూ మనల్ని ఎప్పుడు తగ్గించాలని చూస్తారు. ఆర్సీఎం చర్చ్ ఎప్పుడు తగ్గదు, ఏ విషయంలో తగ్గదు. ఎందుకు ఆర్సీఎం చర్చిని విమర్శిస్తారు అంటే, ఇదిగో మనకు చర్చిలో మనకు యేసు ప్రభు స్వరూపం ఉన్నది, మరియ తల్లి స్వరూపం ఉన్నది, ఇక పునీతుల స్వరూపాలు ఉన్నవి. వాళ్ళు మనల్ని చూసి మీరు విగ్రహారాధన చేస్తున్నారు, విగ్రహారాధన చేస్తున్నారు అని మనల్ని అంటుంటారు. విగ్రహాన్ని చేసేది కూడా మానవుడే, స్వరూపాన్ని చేసింది కూడా మానవుడే. మానవుడు చేయకుండా ఎవడు చేస్తాడు లోకంలో? ఓ మాట చెప్పండి. భూలోకంలో మానవుడేగా చేసేది. సెల్ ఫోన్ కనిపెట్టింది ఎవడు? మానవుడే. గ్రహాంతర వాసం కనిపెట్టలేదు కదా. ఇప్పుడు మనకు బైబిల్ రాసింది ఎవరు? మానవుడే కదా. మరి బైబిల్లో దైవశక్తి లేదని ఎవరన్నా చెప్తారా? చెప్పరు కదా. బైబిల్ రాయడానికి ప్రేరేపించింది ఎవరు? దేవుడు. రాసింది ఎవరు? మానవులు. ఈ స్వరూపాన్ని తయారు చేయమని ప్రేరేపించింది ఎవరు? దేవుడు. మరి చేసింది ఎవరు? ఇప్పుడు కంప్యూటర్లు మానవులు చేసినారని చెప్పి తీసి పారేస్తామా? పారేయం కదా. ఇప్పుడు సెల్ ఫోను తయారు చేసింది మానవులే కదా అని వాడుకోకుండా పారేస్తామా? పారేయం కదా. పుస్తకాలు రాసింది ఎవరు? మానవులే కదా. వేరే గ్రహాంతర వాసులు ఏం కాదు కదా. ఇప్పుడు జంతువులు ఏమన్నా పుస్తకాలు రాస్తాయా చెప్పండి? ఎక్కడైనా కానీ పశువులు ఏడైనా కంప్యూటర్లు తయారు చేస్తాయా? తయారు చేయవు. ఏది చేయాలన్నా, దేనిని తయారు చేయాలన్నా కానీ ప్రేరేపించేది ఎవరు? దేవుడు. దేవుడు ప్రేరేపిస్తే తప్ప ఏది జరగదు. అయితే పాత నిబంధననే చాలామంది పట్టుకొని దాంట్లో ఉన్నటువంటి వచనాలు పట్టుకొని విగ్రహారాధన చేయరాదు అని. ఇప్పుడు మన కాడ యేసు ప్రభు స్వరూపం ఉంది. మనం యేసు ప్రభు స్వరూపాన్ని మట్టితో చేయొచ్చు, చెక్కతో చేయొచ్చు, కట్టెతో చేయొచ్చు, ఇంకా సిమెంట్తో చేయొచ్చు, ఇంకా ప్లాస్టిక్తో చేయొచ్చు, ఫైబర్తో చేయొచ్చు, ఇతరమైన లోహాలతో కూడా చేయవచ్చు, రాతిని కూడా మొలిచి చేయొచ్చు. ఈ విధంగా రకరకాలుగా మనం స్వరూపాన్ని తయారు చేయవచ్చు. బైబిల్లో దేవుడు చెప్పాడు కదా, మట్టితో కానీ కొయ్యతో కానీ చెక్కతో కానీ మరి దేనితో కానీ చేయకూడదని దేవుడు చెప్పినాడు కదా. ఆయన మీకు ఇంకా క్లారిటీ రాలే కదా.
ఎందుకంటే విగ్రహాల్ని మట్టితో చేస్తారు, స్వరూపాల్ని మట్టితో చేస్తారు. విగ్రహాల్ని సిమెంట్తో చేస్తారు, స్వరూపాల్ని సిమెంట్తో చేస్తారు. ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని వచ్చింది. ఇప్పుడు దానితో కూడా విగ్రహాన్ని చేస్తారు, స్వరూపాన్ని చేస్తారు. ఇప్పుడు బైబిల్లో చెక్కతో చేయరాదు, మట్టితో చేయరాదు అంటే విగ్రహాలు చేస్తారు, మనకు స్వరూపాలు చేస్తారు. ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, విగ్రహము అంటే అర్థం ఏందో చెప్పండి.
అంటే దేవుడు ఎట్లా ఉండేది మనకు తెలియదు కదా ఫాదర్. ఏ రకంగా ఉంటాడు అంటే ఒక విగ్రహాన్ని తయారు చేస్తారు.
అవును, వెరీ గుడ్, చాలా మంచిగా. ఇప్పుడు నేను అశోకును చూసినాను కదా, అశోకును మీరందరూ చూసినారు. ఇప్పుడు వాళ్ళ నాయన రాయప్పని చూసినారు, చూసినారా? ఈరోజు రాయప్ప లేడు, లేడు కదా. ఆయన అది పుట్టిన వాళ్ళు చూసిన వాళ్ళు, జీవించినప్పుడు చూసినారు, చనిపోయినప్పుడు చూసినారు. ఇప్పుడు ఆయన లేడు, పరలోక ప్రాప్తి చెందారు. ఇప్పుడు మనం ఆయనను మళ్ళా మళ్ళా భౌతిక రూపంలో చూడాలనుకుంటున్నాము. అప్పుడు మనం ఏం చేస్తాము? ఆయన ప్రతిరూపాన్ని తయారు చేసుకుంటాము. ఆయన ప్రతిరూపాన్ని తయారు చేసుకొని ఆ ప్రతిరూపాన్ని మనము ప్రతిమ అని చెప్పుకొని ఆయనను ఆ ప్రతిమకు మనం ఏం చేస్తున్నాము? దండ వేస్తున్నాము. మరి మనకు ఆయనకు ఒక్కోసారి మనం ఏదైనా గౌరవ మర్యాదలు చూపుతాము. మనము ఈ యొక్క దండలేయటము, మరి ఇతరమైనటువంటి విధంగా గౌరవించడము, మనము రాయప్పకు, చనిపోయినటువంటి రాయప్పకు మనం గౌరవం చూపుతున్నామని మనం దండలేస్తాం. అవునా కాదా? అవునా? సో దేనిని ప్రతిమ అంటారు. విగ్రహము అంటే విచిత్రముగా గ్రహించేది, గ్రాహ్యము కలిగినది, విచిత్రముగా విశేషముగా గ్రాహ్యము కలిగింది. ఇప్పుడు మీరు రకరకాలుగా అనుకుంటూ ఉంటారు, ఇది మనకు విచిత్రముగా ఉండేటటువంటివి. ఇప్పుడు మనకు గ్రీసు దేశంలో విచిత్రమైనటువంటివి, మన విశేషముగా ఉండేటటువంటివి, వింత రీతిగా ఉండేటటువంటి. మనిషికి ఆడైనా ఏనుగు చెవులు ఉంటాయా? నువ్వు పెట్టినావు అనుకో, ఒక మనిషి బొమ్మను తయారు చేసి ఆ మనిషికి ఏనుగు చెవులు పెట్టావనుకో ఎట్టుంటుంది? ఆయనకు ఏనుగు కాళ్ళు పెట్టావనుకో ఎట్టుంటుంది? ఆయన మెడ చుట్టూ సింహం జూలు వేసినావనుకో ఎట్టుంటుంది? ఇట్లాంటి పుడతాడా? పుడతాడా? ముందు పుట్టడు కదా. మరి ఆయన చేతులేమో గద్ద చేతుల్లాగా ఉన్నాయనుకో, మీరు ఆయన్ను అటువంటి వాళ్ళు పుడతారా? మరి ఆయనకు గద్ద రెక్కలు పెట్టారనుకో, మరి ఆయన అటువంటి వాళ్ళు పుడతారా? ఆయనకు బారుతోక పెట్టారనుకో, మరి అటువంటి వాళ్ళు పుడతారా? నేను తయారు చేసినాననుకో, మనం మట్టితో నేను తయారు చేసినాననుకో, ఇది ఇప్పుడు ఏమవుతుంది?
విచిత్రముగా, వింతగా, విశేషముగా ఆకర్షించేది కనుక ఇది విగ్రహము. ఇప్పుడు మన చనిపోయిన రాయప్పను యథావిధిగా ఆయన ఎంత ఎత్తున్నాడో, ఎంత లావున్నాడో, ఎలా ఉన్నాడో ఆ విధంగా మనం తయారు చేస్తే అది ప్రతిమ అవుతుంది. ఇప్పుడు విగ్రహం అంటే విచిత్రముగా తయారు చేయబడినది, విచిత్రముగా జనాలు చూడగలిగేది, విచిత్రముగా మరి జనాలను ఆకర్షించేది. కనుక ఇటువంటి విచిత్రమైనటువంటివి ఎక్కడెక్కడ కనబడతాయి? మనకు ఈజిప్ట్ దేశంలో, గ్రీసు దేశంలో, ఇంకా అక్కడక్కడ మనకు కనబడుతూ ఉంటాయి. అవి విగ్రహాలు విచిత్రంగా కనపడేవి. కానీ యేసు ప్రభు పుట్టినప్పుడు చూసిన వాళ్ళు ఉన్నారు, యేసు ప్రభు పెరిగినప్పుడు చూసిన వాళ్ళు ఉన్నారు, యేసు ప్రభు చనిపోయినప్పుడు చూసిన వాళ్ళు ఉన్నారు, యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత చూసిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ యేసు ప్రభువుకి ప్రతిరూపాన్ని తయారు చేసినటువంటి దానిని మనం ప్రతిమ అని పిలుస్తున్నాం. అయితే ఈ ప్రతిమలు మళ్ళా రెండు రకాలు. మన విగ్రహము ఒక రకము, ప్రతిమ ఒక రకము. అయితే ఈ ప్రతిమలలో రెండు రకాలు. ఒకటిది మన కథోలిక చర్చిలో ప్రార్థనకు, ఆరాధనకు మనము ఉపయోగించేటటువంటి ప్రతిమలు ఎవరెవరు ఉపయోగిస్తాము? యేసు ప్రభు యొక్క ప్రతిమలను, మరియ తల్లి ప్రతిమలను, పునీతుల ప్రతిమలను మనము ప్రార్థనకు, ఆరాధనకు ఉపయోగిస్తాము. కనుక వాటిని మనము ఆ ప్రతిమలను స్వరూపాలని మనం పిలుస్తూ ఉంటాము. ఇంకా కొన్ని ఉంటాయి చర్చిలోకి రానటువంటివి ప్రతిమలు చాలా ఉంటాయి. అవి క్రైస్తవులు కావచ్చు, కాకపోవచ్చు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతిమ ఉంది. ఆయన పుట్టాడు, పెరిగాడు, ఆయన రూపురేఖల్ని బట్టి తయారు చేసినటువంటి ప్రతిమ ఉంది. మరి ఇంకా రకరకాలుగా గాంధీ మహాత్ముడు ఉన్నాడు, ఇంకా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. ఇటువంటి వారి యొక్క ప్రతిమలను మనం గౌరవిస్తాము కానీ ప్రార్థనకు ఉపయోగించము, మనం వాటిని ఆరాధనకు ఉపయోగించము. మనం ఆ ప్రతిమల దగ్గర ఆరాధన చేస్తామా? చేయము. మనము ఆ ప్రతిమల దగ్గర ప్రార్థన చేస్తామా? చేయము. కానీ ఆ ప్రతిమల దగ్గర ఆ ప్రతిమలను మనము ప్రతిమలకు దండలు వేస్తూ మనము వారికి మన గౌరవము దక్కేలా చేస్తున్నామని, వారిని గౌరవిస్తున్నామని మనం తలుస్తూ వారి ప్రతిమలకు మనం దండలేస్తూ ఉంటాము. కనుక దండలేసినంత మాత్రాన మనం ప్రార్థన చేసినట్లా కాదు. కనుక విగ్రహాలు ప్రతిమలు, మళ్ళేమో స్వరూపాలు అన్నీ మట్టితో చేయబడతవి. మళ్ళీ అన్నిటినీ చెక్కతో చేయవచ్చును, అన్నిటినీ మనము కొయ్యతో చేయవచ్చును, మనం రకరకాలుగా చేయవచ్చును. కనుక ఈ విగ్రహాలను ఆరాధించకూడదని ఈ దినమున మొదటి పఠనంలో చెప్పబడుతూ ఉంది. విగ్రహాలను కనుక ఈ మన ఇశ్రాయేలు ప్రజలు ఈజిప్టు బానిసత్వం నుండి దేవుడు ఎడారి నుండి ఎర్ర సముద్రాన్ని దాటించి ఎడారిలో మన్నాను కురిపించి వారిని పోషించి వారిని అక్కడి నుంచి 40 సంవత్సరాల పాటు వారిని పోషించి అక్కడ నుండి దేవుడు వారిని వాగ్దాన భూమికి కనాను దేశానికి తీసుకుని వచ్చాడు. ఈ దినమున మొదటి పఠనంలో ఈ కనాను దేశానికి వచ్చినటువంటి ఇశ్రాయేలు ప్రజలందరూ ఏం చేస్తున్నారు అంటే, అప్పటి వరకు వారు ఎవరు దేవుని చూడలేదు. యోహాను శుభవార్త 1వ అధ్యాయము 18వ వచనంలో మనకు కనబడుతూ ఉంది. అందులో మనకు ఏమనుంది? ఈ లోకంలో దేవుణ్ణి ఎవడును ఎప్పుడూ చూడలేదు. ఎప్పటి వరకు చూడలేదు? యేసు ప్రభు పుట్టే వరకు ఎవడు దేవుణ్ణి చూడలేదు. కనుక యేసు ప్రభువే దేవుని యొక్క ప్రతిరూపమని కొలస్సీయులకు రాసినటువంటి లేఖలో పునీత పౌలు గారు చెప్తూ ఉన్నారు. కనుక దేవుడు ఆత్మ రూపంలో ఉన్నటువంటి దేవుడు, పాత నిబంధనలో దేవుడు ఆత్మ రూపంలో ఉన్నాడు. నూతన నిబంధనలో దేవుడు ఆత్మ రూపంలో ఉన్నటువంటి ఆత్మ ధారి అయినటువంటి దేవుడు నూతన నిబంధనలో శరీర అవతారము నరావతారం ఎత్తి జీవించినాడు, ఈ లోకంలో జన్మించి జీవించాడు. కనుక పాత నిబంధనలో దేవుణ్ణి ఎవరూ చూడలేదు. నూతన నిబంధనలో ఆత్మ ఉన్నటువంటి దేవుడు, సృష్టి ఆరంభం నుంచి ఉన్నటువంటి దేవుడు, తండ్రి దేవునితో ఉన్నటువంటి యేసు ప్రభు మనిషి అవతారం ఎత్తి నరావతారం ఎత్తి ఈ లోకంలో భౌతికంగా జన్మించాడు, భౌతికంగా జీవించాడు, భౌతికంగా చనిపోయాడు. కనుక ఆయన రూపురేఖలనే మనము తయారు చేసుకున్నాము, ఆయన ప్రతిరూపాన్ని తయారు చేసుకున్నాము. ఆ ప్రతిరూపాన్నే మనము ప్రతిమ అంటున్నాము. మన ఆర్సిఎం చర్చిలో ప్రార్థనకు ఆరాధనకు ఉపయోగించేటటువంటి ప్రతిమలను స్వరూపాలని పిలుస్తున్నాము. అయితే పాత నిబంధనలో రకరకాలుగా విగ్రహాలను తయారు చేస్తున్నారు. ప్రియ స్నేహితులారా, అక్కడ విగ్రహాలు ఎలా ఉంటాయంటే మనిషి కాళ్ళేమో ఒక జంతువు ఉంటవి, మళ్ళీ మనిషి పొట్టేమో ఒక జంతువు ఉంటవి, మనిషి యొక్క చేతులేమో ఇంకొక జంతువు ఉంటాయి, మనిషి తలేమో ఇంకొక తీరుగా ఉంటాయి.
ఈ విధంగా రకరకాలుగా ఎవడైనా పుడతాడా లోకంలో ఇన్ని విధాలుగా? ఇటువంటి ఈ తయారు చేసినటువంటి బొమ్మలే, ఆ అవతారాలే, ఆ ఆకృతులే, అవే విగ్రహాలు. అటువంటి విగ్రహాలను ఈ దినమున మొదటి పఠనంలో ఇశ్రాయేలు ప్రజలు ఈజిప్టు దేశంలో ఉన్నటువంటి విగ్రహాలను, మరలా కనాను దేశానికి వచ్చినటువంటి విగ్రహాలను, అక్కడ ఉన్నటువంటి విగ్రహాలను కొలుస్తూ అసలు సిసలైనటువంటి యావే దేవుణ్ణి కొలవడం, వాళ్ళని ఆరాధించడం, ఆ దేవుణ్ణి సేవించడం మర్చిపోతూ ఉన్నారు. అప్పుడు యెహోషువ ఈ దినమున ఇశ్రాయేలు ప్రజలందరినీ సమావేశపరిచి, ఇదిగో మిమ్మల్ని, ఇదిగో మీరందరూ మీకు నచ్చినటువంటి విగ్రహాన్ని కొలుస్తారా? కొలుసుకోండి. మీకు నచ్చినటువంటి ఆకారంలో ఉన్నటువంటి బొమ్మను మీరు విగ్రహంగా కొలుస్తారా? కొలుసుకోండి. మీకు నచ్చినటువంటి విచిత్రమైనటువంటి వింతైనటువంటి విశేషంగా ఉన్నటువంటి ఆ బొమ్మలను విగ్రహాలుగా పెట్టుకొని ఆ విగ్రహాలనే దేవుడిగా మీరు భావించి మీరు పూజలు చేస్తున్నారు, ఆరాధనలు చేస్తున్నారు, వాటినే మొక్కుతున్నారు. అటువంటి విగ్రహాన లేనటువంటి రూపాలను మీరు తయారు చేసుకొని, లేనటువంటి రూపాలను మీరు విగ్రహాలుగా తయారు చేసుకుని ఆ విగ్రహాలనే మీరు దేవుడిగా అనుకొని మీరు ఆరాధిస్తున్నారు. అసలైన యావే దేవుని వదిలేస్తున్నారు, విడిచిపెడుతున్నారు అని ఈ దినమున మొదటి పఠనంలో యెహోషువ చెబుతూ ఉన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, విగ్రహాలు మనకు ఉన్నటువంటివి విగ్రహము వేరు, ప్రతిమ వేరు. ప్రతిమలలో మనం వీటిని చర్చిలో ఉపయోగించే ప్రతిమలను మనము స్వరూపాలను పిలుస్తాము. బయట ఉన్నటువంటి మనకు ఆదర్శంగా ఉన్నటువంటి, మనకు స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి మహనీయుల యొక్క ప్రతిమలను మనము బయట పెట్టుకొని, మనము వాటిని సమాజంలో పెట్టుకొని వాటిని గౌరవిస్తూ ఉన్నాము, వాటి ఎడల గౌరవ మర్యాదలు కలిగి ఉంటూ ఉన్నాము. కనుక ప్రియ స్నేహితులారా, ఇప్పుడు మీకు ఏది విగ్రహమో, ఏది స్వరూపమో, ఏది ప్రతిమనో మీకు తెలుస్తుంది. కానీ కొంతమందికి విగ్రహం అంటే తెలియదు, ప్రతిమ అంటే తెలియదు, విగ్రహాలకు ప్రతిమలకు ఉన్నటువంటి తేడాలు తెలియదు. అన్నిటినీ వాళ్ళు పచ్చకామర్లోడికి అంతా పచ్చగున్నట్టుగా ప్రతిదానిని విగ్రహం అంటుంటారు. కానీ ప్రతిమలను చూసి విగ్రహం అనుకునేటటువంటి వాళ్ళు, విగ్రహాన్ని చూసి ప్రతిమలు అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ విగ్రహముని విగ్రహంలాగా గుర్తించే వాళ్ళు వేరు, స్వరూపాన్ని స్వరూపంలా గుర్తించే వాళ్ళు వేరు, ప్రతిమను ప్రతిమలా గుర్తించే వాళ్ళు లేరు. కనుక ప్రియ స్నేహితులారా, ఇటువంటి తారతమ్య భేదాలను, ఇటువంటి భేదాలను మీరు గుర్తించుకోవాలి. మనం ఆర్సిఎం చర్చిలో మన విగ్రహాలను చూడటంలే. యేసు ప్రభుకు రెక్కలు ఉన్నాయా? యేసు ప్రభుకి వేరే జంతువు కాళ్ళు ఏమైనా ఉన్నాయా? లేవు కదా. మరి యేసు ప్రభుకి వేరే ఏదన్నా పక్షి యొక్క ఆకారం ఏమైనా ఉందా? లేదు కదా. దేవుడు ఇచ్చినటువంటి ఆకారాన్నే మనము తయారు చేసుకొని పెట్టుకున్నాము. కనుక ప్రియ స్నేహితులారా, ఇప్పుడు బైబిల్ని మానవుడే కదా రాసింది. బైబిల్లో దేవుని శక్తి ఉందా లేదా? బైబిల్ చదివితే మనుషులు మారుతున్నారా లేదా? బైబిల్లో నీకు స్వస్థత ఉందా లేదా? బైబిల్ను చదివితే నీకు అన్నీ దేవుడు మేలు చేస్తున్నాడు కదా. కానీ ఆ బైబిల్ను రాసింది ఎవరు? మానవులు. కనుక ఈ స్వరూపాన్ని తయారు చేసిన వాళ్ళు ఎవరు? మానవులు. ఎవరు స్ఫూర్తి, ఎవరు ప్రేరణ ఇచ్చారు ఈ తయారు చేయడానికి? దేవుడే. ఈ ఆకారాన్ని ఎవరిచ్చారు యేసుప్రభుకి? దేవుడే ఇచ్చాడు. కనుక దేవుడిచ్చినటువంటి ఆకారాన్ని తయారు చేయమని ప్రేరణ ఇచ్చింది దేవుడే. కనుక పాత నిబంధనలో దేవుని ఎవడు చూడలేదు. నూతన నిబంధనలో దేవుడైనటువంటి యేసు ప్రభుని అందరూ చూశారు. పాత నిబంధనలో ఉన్నటువంటి కొటేషన్లు మనం చెప్పుకోవచ్చు, చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. కానీ పాత నిబంధనలో ఎవడు దేవుని చూడలేదు. నూతన నిబంధనలో దేవుడైనటువంటి యేసు ప్రభుని అందరూ చూశారు, అందరూ చూడగలుగుతూ ఉన్నారు. ఆ రూపాన్నే మనం పెట్టుకున్నాము. ఆ రూపమే ప్రతిమ. ఆ ప్రతిమనే మనము ప్రార్థనకు, ఆరాధనకు పెట్టుకున్నాం. కనుక ఈ యొక్క ఆరాధనకు ఉపయోగించేటటువంటి ప్రతిమలను, స్వరూపాలని మనము చెప్పుకుంటూ ఉన్నాము. కనుక మొదటి నిబంధనలో యెహోషువ చెప్తున్నాడు, ఇదిగో మీరు ఈ యొక్క విగ్రహాలను మీరు దేవుళ్ళుగా భావిస్తున్నారా? ఈ యొక్క వింత వింత అయినటువంటి విచిత్రమైనటువంటి ఆకారాలను, ఈ రూపాలను, ఈ ఆకృతులను వీటిని మీరే దేవుళ్ళుగా భావించి మీరు దేవుడి యొక్క మార్గాన్ని వదిలిపెట్టిపోతున్నారా అని అడిగినాడు. అయితే ఏమన్నాడు? మీరు ఎవరినైనా మొక్కండి, ఏ విగ్రహాన్నైనా మొక్కండి, ఏ విగ్రహాన్ని కూడా దేవుడిగా భావించి మీరు ఈ మొక్కండి, జీవించండి. కానీ నేను నా కుటుంబం మాత్రము యావేనే సేవిస్తాము అని చెప్పుకున్నారు. అప్పుడు వాళ్ళు ఏమన్నారు? అట్టట్ట మేమెందుకు వేరే దేవుళ్ళను, అంటే వేరే ఆకారాలు, విచిత్రమైన ఆకారాలు, విచిత్రమైన రూపాలను తయారు చేసుకొని మేమెందుకు విగ్రహాలను, ఆ విగ్రహాలనే దేవుళ్ళని ఎందుకు భావించి మేమెందుకు మొక్కుతాము, మేమెందుకు ఆరాధిస్తాము? మేము కూడా మాకెంతో మమ్మల్ని, మా పూర్వీకులను, మా పెద్దలను ఈజిప్ట్ నుండి ఎర్ర సముద్రాన్ని దాటించి ఎడారిలో మన్నాను కురిపించి వారిని పోషించి కనాను దేశాన్ని తీసుకువచ్చినటువంటి ఆ యావే దేవుణ్ణి మేము కూడా సేవిస్తామని చెప్పినారు. కానీ దేవుడు ఏమైనా బలవంతం చేసినాడా? మీరు నన్నే మొక్కాలే, వేరే వాడిని మొక్కొద్దని బలవంతం చేయలేదు కదా. స్వేచ్ఛ స్వాతంత్రం ఇచ్చాడు.
ప్రియా స్నేహితులారా, ఈ దినమున సువిశేషంలో కూడా యేసు ప్రభు యొక్క బోధనలు అర్థం కాలేదు వాళ్ళకు. యేసు ప్రభు ఏమన్నాడు? నా శరీరమును భుజించి నా రక్తమును పానం చేయువాడు నేను అతని యందు అతడు నా యందు ఉండును అని యేసు ప్రభు చెప్పాడు. ఇదేంటి? ఎవరైనా మనిషి శరీరాన్ని ఎవరైనా తింటారా? నరమాంస భక్షకులు తప్ప ఎవడు మనిషి శరీరాన్ని తినరు. కానీ పాత నిబంధనలో దేవుడు ఏం చెప్పినాడు? రక్తమును తినరాదు, రక్తమును త్రాగరాదు అని చెప్పినారు. ఎందుకంటే రక్తంలో ప్రాణం ఉంటుంది, ఆ ప్రాణము దేవునికి చెందినది కనుక రక్తమును త్రాగరాదు అన్నాడు. మరి ఈ యేసు ప్రభు ఏంది ఆ బోధనలకు వ్యతిరేకంగా, ఆ బోధనలకు విరుద్ధంగా ఈయన చెప్తున్నాడు ఏందని వాళ్ళందరూ విస్తుపోయినారు. ఇదేమి బోధనలు? ఈయన ఇన్నాళ్ళు మంచి ఉపమానాలు చెప్పినాడు, ఎంతో మరి ఎన్నో బోధనలు చేసినాడు, ఎన్నో విషయాలను బోధించినాడు, చాలా చక్కగా బోధించినటువంటి ఈ యేసు ప్రభు ఈరోజు ఏంది నా శరీరాన్ని భుజించండి, నా రక్తాన్ని పానం చేయండి అని చెప్తున్నాడు, విరుద్ధంగా చెప్తున్నాడని అందరూ ఒకరి తర్వాత ఒకరు మొదట్లో గొనిగినారు, తర్వాత వాదించినారు, తర్వాత విమర్శించినారు, ఆఖరికి యేసు ప్రభుని విడిచిపెట్టి పోతూ ఉన్నారు. అందరూ వెళ్ళిపోతున్నప్పుడు అప్పుడు తన దగ్గర ఉన్నటువంటి 12 మంది అపోస్తలులను పిలిచి, మీరు కూడా వెళ్ళిపోయేదారు అన్నప్పుడు వాళ్ళు ఏమన్నారు? నీ దగ్గర నిత్య జీవపు మాటలున్నవి, మేము బ్రతకడానికి జీవించడానికి కావలసినటువంటి మాటలు నీ దగ్గర ఉన్నవి, నీ మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి, నీ మాటలు వింటే మా కడుపు నిండిపోతుంది, నీ మాటలు వింటే మాకు జీవము కలుగుతుంది, నీ మాటలు వింటే మాకు రక్షణ కలుగుతుంది. అటువంటి రక్షణ మాటలు, జీవపు మాటలు, నిత్య జీవపు మాటలు నీ దగ్గర ఉన్నాయి, నిన్ను విడిచిపెట్టి పోతామా అని అపోస్తులు అన్నారు. ప్రియ స్నేహితులారా, ఈ యేసు ప్రభు మీరందరూ వెళ్ళిపోవద్దు, మీరు ఇన్నాళ్ళు నాయముడు తిరిగినారు, నా అద్భుతాలు చూసినారు, నేను చేసిన స్వస్థతలు చూసినారు, నేను పంచినటువంటి రొట్టెలు తిన్నారు, మీరు నన్ను విడిచిపోవద్దు అని ఏమైనా బలవంతం చేసినాడా యేసు ప్రభు? ఎక్కడన్నా చేసినాడా? చేయలేదు. వెళ్ళిపోతే వెళ్ళిపోని అనుకున్నాడు. మరి మీరు కూడా పోతారా అని మళ్ళీ అడిగినాడు అపోస్తుల్ని. ఆ 12 మంది శిష్యుల్ని అడిగితే మేము పోము, ఎందుకంటే నీ దగ్గర జీవించడానికి జీవము గల మాటలు నీ దగ్గర ఉన్నాయని వాళ్ళు విశ్వసించినారు. మరి ఆనాడు యేసు ప్రభు బోధించినటువంటి ఆ యొక్క శరీరము రక్తము మనం ఈ దినమున దివ్య పూజలో దివ్య సప్రసాదముగా మనం స్వీకరిస్తూ ఉన్నాము. కనుక ప్రియ స్నేహితులారా, మనం యేసు ప్రభు ఆనాడు చెప్పినటువంటి మాటలు వాళ్ళు భౌతికంగా వాళ్ళు ఆలోచన చేసుకున్నారు, కానీ యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు ఆధ్యాత్మికముగా వాళ్ళు అర్థం చేసుకోలేదు. భక్తి పారవశ్యంలో వాళ్ళు అర్థం చేసుకోలేదు. ఇదిగో నేను పరలోకం నుండి దిగి వచ్చిన జీవము గల ఆహారం నేను అన్నాడు. అంటే ఏంది, నువ్వు పరలోకం నుంచి వచ్చినవా? ఎప్పుడు వచ్చినావు నాయన? నువ్వు అందరు మాదిరిగా తల్లి గర్భంలోంచి నువ్వు కూడా వచ్చావు, మరి నువ్వేంది ఇట్లా చెప్తున్నావు అనని వాళ్ళు అనుకున్నారు. కానీ వారికి అర్థం కాలేదు. యేసు ప్రభు సృష్టి ఆరంభం నుండి పరలోక తండ్రి దగ్గర ఉన్నాడని, సృష్టి ఆరంభం నుంచి మరి సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుని వద్ద నుండి తాను మరియమ్మ గర్భము ద్వారా ఈ లోకానికి వచ్చినాడని వాళ్ళు గ్రహించలేదు, అర్థం చేసుకోలేదు. అందుకే వారు క్రమంగా యేసు ప్రభు యొక్క బోధనలు అర్థం చేసుకోలేదు. విశ్వసించాల్సింది పోయి వాళ్ళు ఏం చేసినారు? అపార్థం చేసుకొని యేసు ప్రభుని విమర్శించి యేసు ప్రభుకు దూరంగా పోయారు. కనుక ప్రియ స్నేహితులారా, మనము ఈ దినమున యేసు ప్రభు యొక్క బోధనను విశ్వసించాలి. ఆ విశ్వాసం ద్వారానే మనకు రక్షణ కలుగుతుంది. ఆ విశ్వాసం ద్వారానే మనకు నిత్య జీవం కలుగుతూ ఉంది. కనుక ప్రియ స్నేహితులారా, మనము విగ్రహం అంటే ఇప్పుడు మీ దగ్గర ఆన్సర్ ఉందా? ఎవరైనా అడిగినప్పుడు మీరు ఆన్సర్ చెప్పగలుగుతారు కదా. స్వరూపాలు అంటే మీరు ఆన్సర్ చెప్పగలుగుతారు కదా. ప్రతిమ అంటే మీరు చెప్పగలుగుతారు కదా. మీ దగ్గర ఎవరు అడిగినా కానీ మీకు చెప్పగలిగేటటువంటి సమాధానం మీ దగ్గర ఉండాలి. కనుక ఏది చేసినా కానీ మనిషి చేసినదే, కానీ చేయించినది ఎవరు? దేవుడు. దేవుడు ప్రేరణ ఇస్తే కానీ మానవుడు ఏమీ చేయలేడు. కనుక దేవుడు ప్రేరేపించినాడు కనుక మానవుడు తయారు చేసినాడు. దేవుడు దేనిని ఆరాధించాలనో దేవుడు మనకు ప్రేరణ ఇస్తూ ఉన్నాడు. కనుక మనము నిత్య జీవము కలిగినటువంటి యేసు ప్రభుని మనం స్తుతించాలి, ఆరాధించాలి, ఆయన బోధనను విశ్వసించి అద్భుతాలను చవి చూడాలి, మనం స్వస్థతలు పొందాలి, మేలులు పొందాలి. ఆమేన్.